హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mushroom curry. ఇది చాలా టేస్టీ, ఎంతో హెల్దీ, ఇందులో డి విటమిన్ కూడా ఫుల్గా ఉంటుంది కదా. ఈ కలర్ఫుల్ కర్రీ, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు మష్రూమ్స్ని మనం కొంచెం గోధుమ పిండి లేదంటే బియ్యం పిండి వేసుకొని ఇట్లా రబ్ చేసుకుంటూ కడుక్కోవాలి నీట్గా. ఒక్కొక్క దాన్ని పట్టుకొని ఇట్లా రబ్ చేయాలి. చేసి మనం వాటర్లో 2-3 సార్లు కడుక్కొని మంచి క్లీన్ వాటర్లో కడిగితే ఇట్లా మెరిసిపోయేటట్టు క్లీన్ అయిపోతాయి. ఇట్లా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్ వాటర్లో కడిగి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మురికి వచ్చిందో, అంత మురికి వస్తుంది. బయట దుమ్ము వారుతుంది కదా అవి పెరిగేటప్పుడు, ఆ దుమ్మంతా పోయేటట్టు ఇట్లా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మనం కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కాగానే మనం కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం ఫ్రై కాగానే ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఫ్రై కాగానే కొంచెం ఆయిల్ బయటకు రాగానే మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి హైలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇవి కూడా ఇట్లా మగ్గనివ్వాలి. టమాటా కూడా మనం చిన్నగా కట్ చేసుకోవాలి. మష్రూమ్స్ ఎంత కట్ చేసుకున్నామో టమాటా ముక్కలు కూడా అంతే కట్ చేసుకుంటే చూడడానికి కర్రీ బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా చూస్తేనే తినాలనిపిస్తుంది. అట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు దానిలో పసుపు, మనం కర్రీకి సరిపోయేంత పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం టొమాటో వేయకముందు కూడా పసుపు వేసుకోవచ్చు, ఆనియన్స్లో కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న, నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న mushroom ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇవి తెచ్చుకున్నాక తొందరగా వండుకోవాలి. 2-3 రోజులు ఉంచుకోకుండా వండుకుంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. పిల్లలకి కూడా చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. మనం గ్రేవీ పెట్టుకుంటే కొంచెం టైం పడుతుంది కదా. ఈ కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకైనా మనం అర్జెంటుగా చేసుకోవాలనుకున్నా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మష్రూమ్స్లో ఊరిన వాటరే సరిపోతాయి. టొమాటోలో వచ్చిన వాటర్, మష్రూమ్స్లో వచ్చిన వాటరే సరిపోతాయి. మనం వేరే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా ఉడికినాయో లేదో చెక్ చేసుకొని, ఉడకకపోతే ఇంకా కాసేపు ఉడికించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా కాసేపు మగ్గనివ్వాలి. ఇట్లా వాటర్ అంతా ఇట్లా కొంచెం ఇంకిపోయి కొంచెం దగ్గరకు వచ్చే వరకు ముక్కలు ఉడికినాయి అనిపిస్తే కొంచెం గ్రేవీ తగ్గి ఇట్లా అయ్యేసరికి మనం కలుపుకుంటూ ఉండాలి. అంతే, కొంచెం వాటర్ తగ్గి దగ్గరికి రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఎంతో రుచికరమైన పుట్టగొడుగుల కూర నేను వండిన విధానం మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.